జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మాస్ ఇమేజ్, చరిష్మా, తనకున్నటువంటి ఫాలోయింగ్, జనాలు తనతో ఏ విధంగా కనెక్ట్ అవుతారు, ఇవన్నీ ఇప్పటికే మనం చాలాసార్లు చూసాము. తాను ఒక్కసారి కనుక జనంలో అడుగు పెడితే ఏ విధమైన పాపులారిటీ ఉంటుంది అంటే, ఏ విధమైన జనాలతో ఒక రకమైన అవినాభావ సంబంధం తెలియకుండానే ఆయనకు జనాలకు ఎలా ఏర్పడుతుంది అని విపరీతమైన మాస్ ఇమేజ్. ఏ స్థాయిలో అంటే ఈ రోజు చూడండి, రాప్తాడులో జరుగుతున్నటువంటి సిద్ధం సభ ఏదైతే ఉందో రాప్తాడులో, ఆ సభ దేశంలోనే టాప్ ట్రెండింగ్లో ఉంది సిద్ధం అనే హ్యాష్ ట్యాగ్ తోటి. అటువైపు ఇంగ్లాండ్ ఇండియా క్రికెట్ ఆడుతూ ఉన్నారు. యశస్వి జైస్వాల్ డబల్ సెంచరీ చేశారు. అతను అందరూ అప్రిసియేట్ చేసుకుంటే ట్వీట్లు చేస్తున్నారు. అది కూడా రెండో ప్లేస్లోకి వెళ్ళిపోయింది. నేషనల్ వైడ్ అంటున్నాను, దేశవ్యాప్తంగా సిద్ధమే హయ్యెస్ట్ హ్యాష్ ట్యాగ్ తోటి tweets. YSR Congress party social media and YSR Congress party Jaganmohan Reddy గారి అభిమానులు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా సిద్ధంకి సంబంధించి విపరీతమైన విజువల్స్, ఈ ఇమేజ్లు షేర్ చేస్తూ ఉన్నారు సిద్ధం అని. సో సిద్ధం అనేది top trending and YS Jagan again again YS Jagan అనేది కూడా విపరీతమైన ట్రెండింగ్లోనే ఉంది. మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని ఒక హై ఎండ్లో చూపిస్తూ ఉంటారు. అటు భీమిలి, దెందులూరులో జరిగినటువంటి సభలను మనం చూసాం. ఇప్పుడు రాప్తాడులో జరిగిన సభ కూడా మొత్తం పిక్కటిల్లిపోయి రీసౌండ్స్ వస్తూ ఉన్నాయి చుట్టుపక్కల. ఆ సభ, ఆ జనం మామూలుగా కాదు. అటువైపు విపక్షాలు కూడా సభలు పెడుతూ ఉన్నాయి. కానీ ఆ సభలకు వస్తున్న స్పందన చూస్తూ ఉన్నాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సభకు వస్తున్నటువంటి ఈ స్పందన అండ్ దీన్ని వాళ్ళు ఎంత యాక్టివ్గా, ఎంత ఉత్సాహంగా షేర్ చేస్తున్నారో, ట్వీట్లు చేస్తున్నారు ట్విట్టర్లో, అదే ఎక్స్లో, ఏ విధంగా ఇది టాప్ ట్రెండింగ్లో నిలుస్తూ ఉందో ఇది ఒక సాక్ష్యం కూడా. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత యాక్టివ్గా వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా కానివ్వండి, లేకపోతే ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఈ సంఖ్య ఎక్కువ. సోషల్ మీడియా ఏముందిలేండి, కానీ ఈ ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా అభిమానించే ఈ సంఖ్య ఉంది చూశారు, ఆ సంఖ్య చాలా ఎక్కువ. అది చాలాసార్లు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ విధమైన దేశంలోని టాప్ ట్రెండింగ్లోకి తీసుకురావడం, జగన్మోహన్ రెడ్డి గారిని తన మీద జరిగే దుష్ప్రచారాన్ని ఖండించడంలో కూడా ఈ స్వచ్ఛందంగా జగన్ గారిని అభిమానించే వాళ్ళు వీళ్ళ సంఖ్య ఎక్కువేమో, వాళ్ళ ఎఫెక్టే కాబోలు. అంటే వాళ్ళ సొంత సోషల్ మీడియాతో పాటు వీళ్ళ ఎఫెక్ట్ కూడా దేశంలో సిద్ధంను టాప్ ట్రెండింగ్లో అయితే నిలిపింది.